ఇన్స్టాగ్రామ్లో విజయ్ తలపతి అయితే అడుగుపెట్టిండు అనమాట. నిన్న ఒక వీడియోనైతే తను పోస్ట్ చేసిండు, తన సెల్ఫీ వీడియో. తను ఒక సభనైతే పెట్టిండు, రెండో సభ ఇది. భారీ జనం అయితే రావడం జరిగింది. సో అక్కడ ఒక సెల్ఫీ వీడియో తీసుకొని తన ఫ్యాన్స్ అరుస్తుందాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగానే ఆల్మోస్ట్ 24 గంటలు దాటతలికే 70 మిలియన్ కన్నా ఎక్కువ వ్యూస్ సంపాదించుకుంది, 8 మిలియన్ లైక్స్ అయితే సంపాదించుకుంది అనమాట. వామ్ము, ఇది ఎక్కడి మాత్రం మామ. అటు ఆఫ్లైన్లో భయంకరమైనటువంటి క్రేజ్, జనాన్ని మనం చూసి ఆ జన సముద్రం ఏంద్రా అని చెప్పి అపోనెంట్స్ అందరూ కూడా ఉచ్చబోసుకున్నారు. ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నా, ఫేస్బుక్లో చూసుకున్నా, యూట్యూబ్లో చూసుకున్నా మొత్తం విజయ్ స్పీచ్ అయితే ట్రెండింగ్గా మారింది. అదీ కాక తన అపోనెంట్ అయినటువంటి స్టాలిన్ మీద జోకేయటం, కేంద్రాన్ని ప్రశ్నించటం, నేను ఒక లయన్ లాంటి, నేను ఒక సింహం లాంటి, ఎమోషనల్ కాడ ఎమోషనల్గా మాట్లాడడం,
Forest, but there will be only one lion.
జనాన్ని దగ్గర తీసుకోవడం, తను ప్రిపేర్ అయినటువంటి స్పీచ్, తను వదిలేటటువంటి డైలాగు అందరినీ కూడా అస్టానిష్ చేసిందనమాట. ఈసారి ఖచ్చితంగా సీఎం అవుతారు అనేటటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఎందుకంటే అటు ఆన్లైన్లో అయినా ఇటు ఆఫ్లైన్లో అయినా తను కొట్టేటోడు కానట్లే, ఇంకెవడు తన అపోనెంట్గా. ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం విజయ్ తలపతే.